మార్కుస్ వార్త తొమ్మిదవ అధ్యాయము మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచువరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకూబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగుల తెల్లనివియు ఆయను లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి ఏసుతో మాట్లాడుచుండిరి అప్పుడు పేతురు బోధకుడా మనమిక్కడ ఉండుట మంచిది మేము నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదుమని చెప్పెను వారు మిగుల భయపడిరి గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా ఈయన నా ప్రియకుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న ఏసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనిషి కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే గాని అంతకుముందు మీరు చూచిన వాటిని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించెను మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారొకనితో ఒకడు తర్కించుచు ఆ మాట మనస్సున ఉంచుకొనిరి వారు ఏలియా ముందుగా రావలేనని శాస్త్రులు చెప్పుచున్నారే ఇదేమని ఆయననడిగిరి అందుకాయన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్క పెట్టునను మాట నిజమే అయినను మనుషు కుమారుడు అనేక శ్రమలు పడి ధృణీకరింపబడవలెనని వ్రాయబడుట ఏమి ఏలియా వచ్చెననియూ అతని గూర్చి వ్రాయబడిన ప్రకారము వారు తమకిష్టము వచ్చినట్టు అతని ఎడలా చేసిరనియు మీతో చెప్పుచున్నానని వారితో నేను వారు శిష్యుల ఎద్దుకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయూ శాస్త్రులు వారితో తరకించుటయు చూచిరి వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నుండి ఆయన యొద్దకు పరిగెత్తికొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అప్పుడు ఆయన మీరు దేని గూర్చి వారితో తరకించుచున్నారని వారి నడుగగా జనసమూహములో ఒకడు బోధకుడా మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రొయ్యను అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్చిల్లును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను అందుకు ఆయన విశ్వాసము లేని తరము వారలారా నేను ఎంతకాలము మీతో నుండును ఎంతవరకు మిమ్మును సహింతును వానిని నా యుద్ధకు తీసుకొని రండని వారితో చెప్పగా వారు ఆయన యుద్ధకు వానిని తీసుకొని వచ్చిరి దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రినడుగగా అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రొయ్యను ఏమైనాను నీ వలననైతే మామీద కనికరపడి మాకు సహాయము చేయమనేను అందుకు ఏసు నమ్ముట నీ నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను వెంటనే ఆ చిన్నవాణి తండ్రి నమ్ముచున్నాను నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను జనుల కూడి తన యుద్ధకు పరుగెత్తికొని వచ్చుట ఏసు చూచి మూగవైన చివిటి దయ్యమా వానిని వదిలిపోము ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రత్మను గద్దించెను అప్పుడు అది కేక వేసి వాని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను అంతటా వాడు చచ్చిన వాని వల్లే ఉండేను గనుక అనేకులు వాడు చనిపోయేనని అయితే ఏసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడేను ఆయన ఇంటిలోనికి వెళ్ళు వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనడిగిరి అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను వారక్కడ నుండి బయలుదేరి గలిలయ్యా గుండా వెళ్ళుచుండిరి అది ఎవనికిని తెలియుట లేకపోయెను ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు వారు ఆయనను చంపెదరు చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను వారు ఆ మాట గ్రహింపలేదు కానీ ఆయన నడుగ భయపడిరి అంతట వారు కపెర్ణహూమునకు వచ్చిరి వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని గూర్చి వాదించుచుంటిరని వారి నడుగగా వారు ఊరకుండిరి అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనను మొదటివాడయుండగోరినేలా వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్యను నిలువబెట్టి వాని ఎత్తి కౌగులించుకొని ఇటు చిన్న బిడ్డలలో ఒకని నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకొనువాడు నన్నుగాక నన్ను పంపిన వానిని చేర్చుకొనునని వారితో చెప్పెను అంతట యోహాను బోధకుడా ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమ్మి వాడు మనలను వెంబడించువాడు వానిని వాని ఆటంకపరచితిమ్మని చెప్పెను అందుకు ఏసు వానిని ఆటంకపరచుకుడి నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు మనకు విరోధి కానివాడు మనపక్షిముగానున్నవాడే మీరు క్రీస్తువారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నా ఎందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలోనొకని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచినేడలా దానిని నరికివేయము నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు నీ పాదము నిన్ను అభ్యంతరపరచినడలా దానిని నరికివేయము రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరచినడలా దాని తీసి పారవేయము రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు నరకమున వారి పురుగు చావదు అగ్ని ఆరదు ప్రతివానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును ఉప్పు మంచిదే గాని ఉప్పు నిసారమైన ఎడల దేనివలన మీరు దానికి సారము కలుగుజేతురు మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పేను.